అందరికీ నమస్కారం. నా పేరు రాము బత్తుల. మాది ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం పెదగున్నూరు. నేను గత 5-6 ఏళ్ళుగా aquaculture లో ఉన్నాను. ఈ aquaculture లో ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే వైట్ కట్. ఈ వైట్ కట్ మనకి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో 10 నుంచి 15 రోజుల వరకు ఫీడ్ టేకింగ్ ఉండదు. తద్వారా ట్యాంక్ హార్వెస్ట్ చేసి లూజ్ షెల్లో పడతాం లేదా సర్వైవల్ డ్రాప్ అవడం జరుగుతుంది. ఈ సమస్య యొక్క మెయిన్ కారణం కంట్రోల్ చేయాలంటే ఈ మధ్య కాలంలో నేను అంటే లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి నేను వాడిన వాడకంలో కనుక 10 నుంచి 15 రోజులు టైం తీసుకుని వైట్ కట్ తగ్గేది. ఈలోగా ట్యాంక్ అయితే హార్వెస్ట్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మ్యాట్రిక్స్ సంస్థ యొక్క నేను ఒక ఆల్వేస్ ఏంజోలకు వాడడం జరిగింది. ఇది మాత్రం అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది. ఇది నేను ట్రూలీగా చెప్పేది, యాజ్ ఒక ఫార్మర్గా వాడాను, రిజల్ట్ మాత్రం అల్టిమేట్గా వచ్చింది. 3 నుంచి 5 రోజులు మాత్రమే కంట్రోల్ అవుతుంది జరుగుతుంది. ఇది వైట్ కట్ ఒక తీగ రెండు తీగలు కనిపించినప్పుడు మనకి ఒకరోజు ముందు ఈవినింగ్ మనకి జేలెట్ అప్లై చేసుకున్న టుమారో మార్నింగ్ నుంచి ఇది 2 ఫీల్డ్లో కనుక వాడుకున్నట్లయితే 3 నుంచి 5 రోజుల్లోనే కంప్లీట్ క్యూర్ అవుతుంది. ఇది నాది హామీ. ఈ ఆల్వేస్ ఏంజోలకు వాడుకు అంటే మనం వైట్ కట్ ముందు వచ్చినప్పుడు ఏంటంటే ఫేకల్ మ్యాటర్ అనేది వైట్ కలర్లోకి వచ్చేస్తుంది. మనం అది రైతులు దాన్ని కంప్లీట్గా అబ్జర్వ్ చేసుకోవాలి. ఈ వైట్ కట్ సమస్య ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా అప్పుడు ట్యాంక్ ఫేకల్ మ్యాటర్ తెల్లగా రావడం మరియు అదేవిధంగా లూజ్ షెల్లో పడటం, ఈ రెండు ప్రధాన సమస్యలు. సో దాన్ని పూర్తిగా మనం నియంత్రించాలంటే ఈ మ్యాట్రిక్స్ వాళ్ళు ఏంజోలకు 10 గ్రాములు, ఆల్వేస్ ఈవినింగ్ ఫీల్డ్లో 10 గ్రాములు మరియు ఈ రెండు కలిపి ఈ ఆల్వేస్ ఏంజోలకు అదొక 5 గ్రాములు, ఇదొక 5 గ్రాములు, 10 గ్రాములు చొప్పున మధ్యాహ్నం ఫీల్డ్లో, అంటే ఈ 3 ఫీల్డ్లో కనుక పెట్టుకుంటే మీకు 3 నుంచి కంప్లీట్ క్యూర్ అవుతుంది. 3 నుంచి 5 రోజులు అయితే నేను వాడాను, రిజల్ట్ అనేది చూశాను కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను. Thank you matrix సంస్థ.
matrix research foundation వారి Royye Raju toll free number 1800 123 993333కి missed call ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.